ఈ రోజుల్లో చేసేవి ఏమిటంటే ప్రధానంగా వెంటనే తలస్నానం చేయడం. సాధారణంగా రాత్రి కూడా తలస్నానం చేస్తారు. తర్వాత ఏమో జలుబు చేస్తుంది, తల బరువుగా ఉంటుంది, పీరియడ్స్ అంటే ఇలాగే ఉంటాయని చెప్పి పీరియడ్స్ తిట్టి దూరంగా కూర్చోబెట్టిన వాళ్ళని తిట్టి సంప్రదాయాన్ని, సంప్రదాయము దూరంగా కూర్చోబెట్టిన వాళ్ళది కాదు కదా అక్కడ దోషం ఎవరిది, నీళ్లు పోసుకున్న వాళ్ళది.
మరి
ఆ రోజు మూడు రోజులు అసలు పోసుకోవద్దన్నారు. అప్పుడు ఏదైనా పండగలు అవి వస్తే కూడా మూడు రోజులు తలంటి పోసుకోరు, తర్వాత పోసుకుంటారు. అది అంచేత మొట్టమొదటిది ఆ రో వెంటనే తలస్నానం చేయడం ప్రధానమైనటువంటి దోషం ఆరోగ్య దృష్ట్యా.
ఫుడ్ హ్యాబిట్స్.
తర్వాత యథాప్రకారంగా అన్ని పనులు చేసుకుందామని చెప్పి శ్రమ పడుతున్నారు. శ్రమ పడద్దు, శారీరకంగా మానసికంగా శ్రమ తగ్గించుకోండి ఆ మూడు రోజులు. అనేక పరిస్థితుల కారణంగా, చాలా పరిస్థితుల కారణం అని చెప్తున్నాను, అనుకూలమైనటువంటి వాతావరణం ఇంట్లో లేకపోవడం, అర్థం చేసుకునేటటువంటి కుటుంబ సభ్యులు లేకపోవడం, ఈ కారణంగా తప్పట్లేదు కొన్ని పనులు. కానీ వీలైనంత తప్పించుకోండి, వీలైనంత.